లేదు కాబట్టి తీసుకున్నావు కాబట్టి సర్దుకున్నారు ఇరవై మూడు మందిని తీసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఆల్రెడీ నువ్వు బలంగా ఉండి ఇంకెందుకు నీకు?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ముప్పై ఒక్క చోట్ల ఏమో వీళ్ళు సీట్లు ఇవ్వలా, జనసేన బీజేపీలకి ఇచ్చారు.
హ్మ్. అవును. పొత్తు వల్ల. హ్మ్.
ఒక పంతొమ్మిది అదే పదకొండు వీళ్ళు, అంటే ముప్పై ఒకటి ప్లస్ ఒకటి ముప్పై రెండు, నలభై రెండు.
హ్మ్. హ్మ్.
ఈ నలభై రెండు స్థానాల్లో వీళ్ళకి వీళ్ళకే ఇప్పుడు అకామిడేట్ చేసుకోవాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకే అకామిడేట్ చేసుకోవాలి.
అవును.
మళ్ళీ వాళ్ళని తెచ్చుకుని ఏం చేసుకోవాలి? ఇక్కడ పార్టీ నమ్ముకుని ఉన్న వాళ్ళు వదిలేసి గెలిచినప్పుడు అన్న ఇవ్వకపోతే రేపొద్దున పార్టీ ఎందుకు నమ్ముకుంటారు?
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఎట్టా దెబ్బ కొట్టింది? వెంకట్రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాండిడేటే కదా.
యార్లగడ్డ వెంకట్రావు. హ్మ్.
వంశీ తీసుకుని అతని పక్కన పెడితే ఏమైంది?
హ్మ్. అవును. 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 హ్మ్. ఆయన పక్కన పెట్టారు జనాలు.
రివర్స్ అవలా?
హ్మ్. అదే ఇటు ఇటొచ్చాడు.
అట్లాగే ఉంటాయి వ్యవహారం.
అవును. హ్మ్.
ఇప్పుడు కోటంరెడ్డిని ప్లేస్లో అట్లాంటి తేడా ఉంటాయి అన్నమాట.
అవును. నెల్లూరు. అవును. అవును. ఆ! చిన్న చిన్నయి. కానీ ఒక రకంగా అంటే jagan గారు పాజిటివ్‌గా ఆలోచించుకుంటే ఈ నిర్ణయాలన్నీ పార్టీకి వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల్ని తన వైపు ఉంచుకోవడానికి సేఫ్ జోన్‌లో ఉన్నారనుకోవచ్చా?
బేసిక్గా jagan అవన్నీ ఆలోచించే తత్వం కాదు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
నాయకులు కాపాడుకుందాం, ఆపుకుందాం, బతిన్లాడదాం, అది ఎప్పుడైనా జరిగిందా?
హ్మ్. అసలనుకోరా? పోయేవాళ్ళు పోతారు. అదేలే. హ్మ్.
ఇరవై మూడు మంది వెళ్ళినప్పుడు అంతే, రఘురామకృష్ణరాజు వెళ్ళినప్పుడు అంతే, మాగుంట వెళ్ళినప్పుడు అంతే, కేతిరే ఆయన పేరేంటి వేమిరెడ్డి వెళ్ళినప్పుడు అంతే,
హ్మ్. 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 హ్మ్.
కోటంరెడ్డి వెళ్ళినప్పుడు అంతే.
కానీ